ఎలక్ట్రానిక్ పరంగా మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు.
కొంచెం డౌన్, ఒక స్టెప్.
और अब हम आने वाले समय में, पिछले 3 महीने में अपने पाँच साल में आपने चीज को एक विशाल प्रोग्राम नई दिल्ली में किया था और आज उसी का बड़ा प्रोग्राम पूरे भारतवर्ष में कर रहे हैं। इसी पिछले 3 महीने में अगस्त से लेकर medical college, engineering college सब जुड़ गए। आज जो तीन हम पोर्टल नया लॉन्च कर रहे हैं और एक नया ऐप कर रहे हैं। आगे क्या करना है, आगे अगर हम समीक्षा करें तो आगे
పునాది. మరి వీరందరూ పెడదోవ పట్టకుండా ఉండాలని, ముఖ్యంగా మాదక ద్రవ్యాలు మొదట మనల్ని ఆహ్వానిస్తాయి, తర్వాత మన జీవితాన్ని సర్వనాశనం చేస్తాయి. కాబట్టి దాన్ని మనందరం పారద్రోలాలని. DTO madam. మనందరం ప్రతిజ్ఞ చేయాలని కోరుతున్నాము.
అన్ని ప్రభుత్వ పాఠశాలలు, అదేవిధంగా కార్యాలయాల్లో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం యొక్క ఆదేశాల మేరకు ఈ మాదక ద్రవ్యాలు ఏవైతే ఉన్నాయో వాటిని నిరోధించడానికి ప్రతిజ్ఞ తీసుకోవడానికి ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నటువంటి డిడబ్ల్యూఓ గారు, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి జిల్లా అధికారులు, అదేవిధంగా ట్రైనీ ఆర్డీఓ గారు, ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మన అఫీషియల్స్, అదేవిధంగా స్టూడెంట్స్ అందరికీ కూడా very warm good morning. So మనకి చూస్తూ ఉంటాం రెగ్యులర్గా ప్రెస్లో కానీ, పేపర్లో కానీ, ప్రింట్, ఎలక్ట్రానిక్ మీడియాలో. ముఖ్యంగా మనకి హైదరాబాద్లో మీరు ఇంటర్మీడియట్ స్థాయికి పోయిన తర్వాత ఈ గంజాయి కానీ, డిఫరెంట్ డిఫరెంట్ వేస్లో ఉన్నటువంటి డ్రగ్స్ కానీ, ముఖ్యంగా 18 ఇయర్స్ నుంచి 30 ఇయర్స్ మధ్యలో ఉన్నటువంటి యూత్ ఎవరైతే ఉంటారో వాళ్ళు ఒకసారి దీనికి అట్రాక్ట్ అయిపోతే ఇంక వాళ్ళు బ్యాక్ రాలేరు ఇక. సో ఆ డీ అడిక్షన్ సెంటర్స్ ఉన్నప్పటికీ కూడా, సో మీరందరూ కూడా పిల్లలు భవిష్యత్తులో రేపొద్దున హయ్యర్ ఎడ్యుకేషన్ వెళ్ళే టైంలో చాలా జాగ్రత్తగా ఉండాల్సి ఉంటుంది. రకరకాలుగా మనకి ఈ ప్రలోభాలకు గురి చేసేటువంటి అవకాశం ఉంది. ఆ డ్రగ్స్ వైపు ఒకసారి కనుక వెళ్తే అవి తీసుకోకుండా ఉండలేరు ఇక. ఎవ్రీడే ఆ డ్రగ్ తీసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. సో ఆ తీసుకున్న తర్వాత వాళ్ళు చేసేటువంటి యాక్టివిటీస్ ఏవైతున్నాయో వాళ్ళ కంట్రోల్లో ఉండవు, అవి అన్కంట్రోల్గా ఉండి యాక్టివిటీస్ చేయడం జరుగుతుంది. దాంతో కుటుంబ సంబంధాలు కానీ, వాళ్ళకు ఉన్నటువంటి చుట్టుపక్కల వాళ్ళతో కానీ, చట్ట వ్యతిరేకమైనటువంటి పనులు చేయడానికి కానీ వెనకాడరు. వాళ్ళ కెరీర్, వాళ్ళ లైఫ్ కూడా స్పాయిల్ అయిపోతుంది. కాబట్టి స్టూడెంట్స్ అందరూ కూడా రేపు ఇంటర్మీడియట్, డిగ్రీ చదివేటువంటి టైంలో లేకపోతే వర్క్ చేసే ప్లేస్లో కూడా ఈ డ్రగ్స్ ఏవైతే ఉంటాయో వాటి నుంచి చాలా జాగ్రత్తగా ఉండాలి. స్టార్టింగ్లో అలవాటు అయ్యేటప్పుడు చాలా ఎంజాయ్మెంట్గా, థ్రిల్గా ఉంటుంది, కానీ ఆ తర్వాత మొత్తం లైఫ్ని స్పాయిల్ చేస్తుంది. కాబట్టి మీరందరూ కూడా చాలా జాగ్రత్తగా ఉండి మన రాష్ట్రాన్ని, మన జిల్లాని ఈ డ్రగ్స్ నుంచి విముక్తం చేయడానికి మీ వంతు సహకారం అందిస్తారని కోరుకుంటూ ఇప్పుడు మన నరేష్.
ఓకే, రెడీ? అందరూ సైలెన్స్గా ఉండండి. నేను మాదక ద్రవ్యాలపై జరుగుతున్న పోరాటంలో క్రియాశీల భాగస్వామి. నేను డ్రగ్స్ రహిత జీవనశైలిని అనుసరిస్తూ నాతో పాటు ఏ ఒక్కరూ డ్రగ్స్ బారిన చేస్తానని, డ్రగ్స్ అమ్మకము, కొనుగోలు మరియు అక్రమ రవాణా చేసే వ్యక్తుల సమాని నేను డ్రగ్స్ రహిత సమాజమే లక్ష్యంగా సాగుతున్న తెలంగాణ ప్రభుత్వ సంకల్పంలో మనందరం జగిత్యాల డ్రగ్స్ రహిత జిల్లాగా ప్రకటించడానికి కృషి చేస్తున్నానని మీ అందరి ముంగట ప్రకటిస్తున్నాను. ఎవ్వరు కూడా డ్రగ్స్ బారిన పడకుండా, డ్రగ్స్ ఎవరైనా వినియోగిస్తే కూడా మనం మన టోల్ ఫ్రీ నెంబర్ తెలియజేయాలి అని గుర్తు చేస్తూ, మనం డ్రగ్స్ అగేనిస్ట్గా పోట్లాడుతున్నాం అనే వారియర్గా కూడా మనం రిజిస్టర్ చేసుకోవచ్చు. ఇక్కడ మనం QR code display చేయడం జరిగింది. ఎవరెవరు సెల్ ఫోన్స్ ఉంటే మీరు ఆ QR code తోటి మీరు డ్రగ్ అగేనిస్ట్ సోల్జర్గా రిజిస్టర్ చేసుకోవాలని కోరుతూ మరి.